సామెతలు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు దేవుని దృష్టికి దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. Praise God, hallelujah. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే, దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయ అనేది మనకి కావాలి. Praise God, hallelujah. మరి ఎందుకంటే మనం వర్ధిల్లాలంటే మనకి దేవుని యొక్క దయ మన మీద ఉండాలి. అదేవిధంగా మానవుల మానవుల దృష్టి ఎందును కూడా మనకి దయ అనేది ఉండాలి. అప్పుడు మరి ఈ లోకంలో మనము మరి వర్ధిల్లుతాం. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో దేవుడు చెప్పినటువంటి ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. Praise God, hallelujah. ప్రభు ఈ మాట మనకి ఎందుకు చెప్పాడు? మనం ఆలోచన చేయాలి కదా. భూలోకాన్ని స్వతంత్రించుకోవాల్సినటువంటి అవసరం అసలు మనకి ఏముంది? ఎందుకు ప్రభు ఈ మాట చెప్పాడు? మనము అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. అందుకే మరి దేవుని వాక్యం గత వారాలు కూడా మనం తెలుసుకున్నాము. ప్రియుడా, నీ ఆత్మ అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనము అన్ని విషయాల్లో మనం వర్ధిల్లాలి అంటే వాక్యాన్ని బట్టి మనం చూసినట్లయితే దేవుడు కూడా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం చెప్పినట్లుగా సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. కాబట్టి సాత్వికులు అంటే మరి వారి యొక్క హృదయము సాత్వికమైనటువంటి మనస్సు కలిగి మరి ఇతరులను క్షమించేవారుగాను, ముఖ్యంగా దయ కలిగిన వారుగాను వాళ్ళు ఉంటారు. మోషేను గురించి దేవుడు చెప్పినప్పుడు మోషేను గురించి దేవుడు సాత్వికుడు అని ఆయన చెప్పడం జరిగింది. హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మనము ఈ విధంగా మనకి దయ అనేది మనకి అవసరం. మనం వర్ధిల్లాలంటే దయ అనేది మనకి చాలా అవసరం. ఈ రోజుల్లో మనం వర్ధిల్లలేకపోవడానికి కారణం ఏంటంటే మనకి దయ అనేది లేకుండా పోతుంది. మొట్టమొదటిగా మనకి దేవుని దయ అనేది ఉండాలి. రెండవదిగా మనుషుల యందు మనుషుల దృష్టి యందు మనకి దయ అనేది ఉన్నట్లయితే మనము మరి ఈ లోకంలో మనం వర్ధిల్లుతాం. దేవుని నామాన్ని కూడా ఘనపరిచే వారుగా మనం ఉంటాం. Praise God, hallelujah. కాబట్టి ఈరోజు ఇది వాక్య సందేశము. ఈరోజు మనము దయను మనం సంపాదించుకోవాలి. రీబా లబ షబె రెకెమె దిఖిమలాబా షబారాబా రీతి మేరి కమలాబా షతిరి మాకబాదురి. దయను మనం ఎలా సంపాదించుకోవాలి? దేవుని దయను మనం ఎలా సంపాదించుకోవాలి? మానవుల యొక్క దయను, మనుషుల దృష్టి యందు దయను ఎలా సంపాదించుకోవాలి, ఎలా వర్ధిల్లాలి మనం అనేది మనం ఈరోజు దేవుని వాక్యంలో మనం మనం చూ చూసి దేవుని వాక్యాన్ని మనం తెలుసుకుందాం. Praise God, hallelujah. దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే చూడండి, ఆ సామెతలు మూడవ అధ్యాయంలోనే ఇక్కడ వాక్యాన్ని మనం చదువుకుందాం, జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి మూల వాక్యం ఏంటంటే, అప్పుడు దేవుని దృష్టి అందును, సామెతలు మూడవ అధ్యాయం నాలుగవ వచనం, సామెతలు మూడవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయ నుండి మంచివాడవని అనిపించుకుందు. ఎప్పుడు? అప్పుడు అని ఇక్కడ రాయబడింది. ఎప్పుడు? దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును ఎప్పుడు మనం దయ నుండి మంచివాడవని అనిపించుకుంటాం? చూసినట్లయితే వాక్యము, నా కుమారుడా, సామెతలు మూడు ఒకటిలో చూస్తే, నా కుమారుడా, O my son, O my daughter, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము. దేవుని యొక్క ఉపదేశాన్ని ఏం చేయకూడదంటే మనం మరిచిపోకూడదు. ఆయన ఉపదేశం అంటే ఆయన మాటలను గూర్చినటువంటి ఒక అర్థం ఇచ్చేటువంటి ఒక ఉపదేశం, ఆయన మాటలు వివరించబడినటువంటి ఒక ఉపదేశం. హల్లెలూయా. ఆయన మాటలు మనకి మరింత అర్థముగా అర్థమయ్యే విధంగా ఉన్నది ఉపదేశం.
Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, అక్కడ చూసినట్లయితే ఆయన మాటలు మనకి ఉపదేశము మనం మర్చిపోకూడదు. రెండవది ఏంటంటే, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. రీబా లాబా షబే రేఖేమేదేనేమి రీబా. నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకంగా గైకొనుము. దేవుని ఆజ్ఞలు, బైబిల్లో రాయబడినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞలు, మాటలు అన్నీ కూడా మనం వాటి చొప్పున నడుచుకునే వారంగా ఉండాలి. అది ఎలా మనం నడుచుకోవాలంటే ఒక కష్టంగాను, ఒక బాధగాను, ఒక లేకపోతే ఒక ఇష్టం లేని విధంగాను నడుచుకునే విధంగా కాదు. ఎలా ఉండాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనము హృదయపూర్వకంగా, అంటే హృదయంలో ఒకటి పెట్టుకొని మరి బయట మనకి ఇంకొక విధంగా ఉండకుండా హృదయపూర్వకంగా మనం దేవుని ఆజ్ఞలను మనం మరి గైకొన్నట్లయితే, వాటి ప్రకారంగా మనం జీవించినట్లయితే, చేసిన వాళ్ళమైతే అప్పుడు ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే వెంటనే ఆశీర్వాదం వస్తుంది. రెండే రెండు పనులు మనకు అప్పగించబడ్డాయి. వెంటనే ఆశీర్వాదం ఏంటో తెలుసా? అవి దీర్ఘాయువును, సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు మనం మరి దీర్ఘాయువు కోసం మనం ఎక్కడెక్కడో తిరుగుతున్నాం ప్రజలు. మనం దీర్ఘాయువు కోసం, శాంతి కోసం ఎక్కడికెక్కడికో వెళుతున్నాం, ఎంతో వ్యయం చేసుకుంటున్నాం, ఎంతో ఖర్చు పెడుతున్నాం, ఉన్నదంతా పోగొట్టుకుంటున్నాం. పిల్లరా, వాక్యం తెలియపరిచిన మాట చూస్తే దీర్ఘాయువు కోసం సుఖజీవముతో, దీర్ఘాయువు, రెండవది సుఖజీవము, తర్వాత గడిచేటువంటి సంవత్సరములు, సుఖజీవంతో గడిచేటువంటి సంవత్సరాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేవుని దేవుడు అనుగ్రహించితేనే మనకు అవి వస్తాయి. ఒక మనుషునికి, నరునికి సాధారణంగా అవి సుఖజీవంతో గడిచేటువంటి సంవత్సరాలు రావు. దేవుని వలన అవి మనుషులకి కలుగుతాయి పిల్లరా. ఆ విధంగా మనం సుఖజీవంతో గడిచే సంవత్సరాలు మనకు కావాలంటే, శాంతి మనకు కావాలంటే, మరి దీర్ఘాయువు మనకి కావాలంటే, చిరకాలం మనం జీవించాలంటే, దావీదు చెప్తున్నాడు చూడండి, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను. ఎంత విశ్వాసం! చిరకాలము నువ్వు జీవించాలంటే, చిరకాలము నువ్వు యెహోవా మందిరంలో నువ్వు ఉండాలంటే, మరి పాట కూడా చూడండి, చిరకాలము నాతో ఉన్నావని ఉంటావని క్షణమైనా నన్ను వీడిపోలేదని.
హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, చిరకాలము ఆయన మనతో ఉంటాడు. చిరకాలము మనం జీవించాలి కదా. చిరకాలము దీర్ఘాయువు మనకు కావాలి కదా. ఎక్కడి నుంచి వస్తుంది దీర్ఘాయువు? సుఖ జీవంతో గడిచేటువంటి సంవత్సరాలు ఎక్కడి నుంచి వస్తాయి? శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మూడిటి కోసం మనుషులు ఈరోజు ప్రపంచమంతా వెతుకుతున్నారు, వెతుకుతూ తిరుగులాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా వ్యయపరుచుకుంటున్నారు, తను తాను వ్యయపరుచుకుంటున్నారు, తను తాను మరి ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ ఇవి ఏవి కూడా దొరకట్లేదు. హల్లెలూయా. ఇవన్నీ దొరుకుతుందని ప్రకటించేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, అనేకమైన మార్గములను ప్రకటిస్తున్నారు. కానీ మనమైతే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని మనం ప్రకటిస్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ సుఖ జీవంతో గడిచేటువంటి సంవత్సరాలు శాంతి మనకు కలగాలంటే మనం చేయాల్సిన రెండే రెండు పనులు ఏంటంటే, మనము ఆయన ఉపదేశాన్ని మర్చిపోకూడదు. హల్లెలూయా. రేబే షెబే రేఖేమే రేఖేమే దే రేబే షబే లేబే దురీబా. హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక. ఉపదేశాన్ని మనం మర్చిపోకూడదు పిల్లరా. ఉపదేశం ఎక్కడి నుంచి వస్తుందంటే దైవజనుల యొక్క నోటి మాటల వలన ఉపదేశం మనకు అందించబడుతుంది. ఆయన వ్రాయబడినటువంటి ఆ వాక్యాలను దైవజనుల నోటి మాట ద్వారా ఉపదేశ రూపంగా మనకు ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి దైవజనుల ద్వారా ఉపదేశించేటువంటి ఆ ఉపదేశాలని మనం ఏం చేయకూడదు, ఆయన ఉపదేశం గల మాటలు మనం మర్చిపోకూడదు. రెండవది, ఆయన ఆజ్ఞల్ని హృదయపూర్వకంగా మనం గైకొనాలి. అంతే. ఎంత ఆశీర్వాదాలు మనకి ఇవ్వబడుతున్నాయో చూడండి. Praise God, hallelujah. వాక్యాన్ని విని విశ్వాసం కలిగి ఎవరైతే విశ్వాసం కలిగి ఈ రెండు ఆజ్ఞలు, ఈ రెండు పనులు చేస్తారో దేవుడు నిశ్చయంగా వారికి తోడుండి వారిని నడిపిస్తాడు. Praise God, hallelujah. ప్రియులారా, మరి మరి ఈరోజు మనం చూసినట్లయితే ఈ విధంగా మనం మనం దేవుని యొక్క ఈ రెండు మాటలు, ఈ రెండు ఆజ్ఞలు మనం పాటించినట్లయితే దేవుడు ఇలాగ మనల్ని సహాయం చేసి నడిపిస్తాడు. అయితే మనకి ఈరోజు మన వాక్యం ఏంటి? దయను మనం సంపాదించుకోవాలి. ఆ దయను ఎలా సంపాదించుకోవాలంటే మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు మూడవ అధ్యాయం మూడవ వచనంలో, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, హృదయ నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. ఇప్పుడు మనకి ఈరోజు వాక్య సందేశం ఏంటి? మనం మనుషుల యొక్క, దేవుని యొక్క దయ, మనుషుల యొక్క దయను మనం సంపాదించుకోవాలి. మరి ఎందుకు సంపాదించుకోవాలి? మనం వర్ధిల్లడా వర్ధిల్లాలి. అనేక మంది మనుషుల్లో మనం ఏం చేయాలి? వర్ధిల్లాలి. మరి దేవుని దయ ఎందు మనం వర్ధిల్లాలి, మనుషుల దయ ఎందు వర్ధిల్లాలి. కాబట్టి అలాగా మనం వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలంటే దయ, ఇతరుల ఇతరుల జాలి, దయ, దయ మనకి ఉండాలి. ఇతరుల కనికరం, దయ ఉండాలి మనకి. ఆ దయని, సత్యాన్ని. సత్యం అంటే ఏంటి? మరి దేవుని యొక్క వాక్యం సత్యం. మరి అన్యాయంగా నడుచుకోకుండా సత్యం ఏది, నీతి ఏది నిదానించి దాని పక్షంగా నిలబడడం. సత్యాన్ని, దయని మనం ఎప్పుడు కూడా మనల్ని అది మనల్ని విడిచిపోకుండా మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే చూసుకో వాటిని ఏం చేయాలంట, కంఠభూషణంగా, మరి కంఠభూషణంగా దాన్ని మనం ధరించుకోవాలంట. హల్లెలూయా. ధరించుకొని తర్వాత మనం ఏం చేయాలంటే హృదయం అనే పలక మీద కూడా రాసేసుకోవాలి దాన్ని. ఈ విధంగా మనం చేస్తే అప్పుడే మనకేమవుతుందంటే మనకేమవుతుందంటే మానవుల యందు ఆ దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయ నుండి మంచివాడవని అనిపించుకుందువు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, వీటిని మనం వెంబడిస్తాము, దేవుని యొక్క దయను మనము పొందుకుంటాం. Praise God, hallelujah. వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆ లూకా సువార్త ఆ రెండవ అధ్యాయము ఆ యాభై రెండవ వచనాన్ని మనం చదువుకున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తు కూడా ఆయన ఏం చేశాడంట, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. యేసు ప్రభు కూడా బాలుడై ఉన్నప్పుడు ఆయన ఎలా వర్ధిల్లాడు? దేవుని దయయందును మనుషుల దయయందును ఆయన వర్ధిల్లాడు. మరి అదేవిధంగా మనము సమూయేలు రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో కూడా మనం చదువుకుందాం. మొదటి సమూయేలు ఆ రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. చూసారా, ఇక్కడ యేసు ప్రభు అలాగా ఆయన వర్ధిల్లాడు. సమూయేలు కూడా, బాలుడైన సమూయేలు కూడా అలాగనే దేవుని యొక్క దయందును, యెహోవా యొక్క దయందును, మనుషుల దయందును ఆయన వర్ధిల్లాడు. Praise God, hallelujah. ఇక మనం చూసినట్లయితే దేవుడు మనుషుల దయ మన మన ఎడల అనేక మంది ప్రవక్తలు, అనేక మంది దేవుని ప్రజలలో ఆయన మనుషుల దయని వారి పక్షంగా ఆయన మార్చివేశాడు. హల్లెలూయా. మనం ఉదాహరణకు మనం చూసినట్లయితే ఇక్కడ ఆదికాండం ముప్పై తొమ్మిది ఇరవై ఒకటిలో యోసేపుకి ఆ దేవుడు కటాక్షం కలిగే విధంగా చేశాడు. అక్కడ యోసేపు చెరసాల్లో ఉంచబడినప్పుడు అక్కడ చెరసాల్లో ఉన్నటువంటి అధిపతికి యోసేపు మీద కటాక్షం కలిగే విధంగా దేవుడు కలుగజేశాడు. అంటే మనుషుల ఎడల మన కటాక్షం కలగాలంటే అది దేవుని చేతిలో ఉంది అనేది విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. తర్వాత దానియేలు ఒకటి తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కూడా దానియేలు మీద అక్కడ ఉన్నటువంటి ఆ దానియేలుకి ఆ దానియేలుకి దానియేలుని దానియేలు చూసుకునేటువంటి ఒక అధిపతి అక్కడ ఆయనకు దానియేలు మీద కటాక్షం అన్ని కలిగే విధంగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎందుకంటే దానియేలు ఏం చెప్పాడంటే, మేము రాజుల భోజనం మేము తినకూడదు, మమ్మల్ని మేము అపవిత్రం చేసుకోకూడదు, మేము శాఖ ధాన్యాదుల్ని మేము తింటాం అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారి మీద అధికారిగా నియమించినటువంటి ఆ అధిపతి ఏం చెప్తున్నాడు తెలుసా? మరి అతను ఈ రాజాజ్ఞ మేము మీరకూడదు. హల్లెలూయా. కాబట్టి మరి అటువంటి పరిస్థితిలో ఆ ఆ యొక్క అధిపతి దానియేలు మీద కటాక్షం కలిగి అతను దానియేలు మరి కోరినట్టుగానే ఆయనకు శాఖ ధాన్యాదులు ఇచ్చి వాళ్ళని ఆయన పోషించాడు. హల్లెలూయా. కాబట్టి అక్కడ కూడా కటాక్షం దానియేలుకి కలిగింది. మనుషుల కటాక్షం దానియేలుకి దేవుని వల్ల కలిగింది. Praise God, hallelujah. మరి అలాగే చూసినట్లయితే మరి నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో కూడా ఐగుప్తీయులు ఐగుప్తీయుల కటాక్షం ఇస్రాయేల్ ప్రజలకు కలిగింది. ఐగుప్తులు అందరూ కూడా ఇస్రాయేల్ ప్రజలను చూసినప్పుడు వాళ్ళకి ఏదో ఒక దయ, ఆ ప్రజలను చూసినప్పుడు వాళ్ళకి ఒక దయ కలిగింది, ఒక కటాక్షం కలిగింది. అందువల్ల ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి బంగారు వెండి నాణ్యాలన్నీ, వెండి అన్నిటిని కూడా ఐగుప్తులు వారు ఇస్రాయేల్ ప్రజలకి వాళ్ళు ఇచ్చారు. అడిగిన వెంటనే వాళ్ళు ఇచ్చారు. ఆ విధంగా కటాక్షం దేవుడు కలుగజేశాడు వాళ్ళకి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనం చూసినట్లయితే ఎస్తేరుని కూడా మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయం రెండవ వచనం, ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఆ యొక్క ఎస్తేరు ఎందు కూడా రాజు అయినటువంటి అహష్వేరోషుకి దయ పుట్టింది. ఆమెను చూసినప్పుడు, ఎస్తేరుని చూసినప్పుడు రాజుకి ఏం కలిగింది? దయ పుట్టింది. హల్లెలూయా. పిల్లలు చూడండి, ఏ విధంగా దయని దేవుడు కలుగు చేస్తున్నాడు చూడండి. మనుషుల ఎడల దయని ఏ విధంగా దేవుడు కలుగు చేస్తున్నాడు.
వాళ్ళందరూ కూడా వర్ధిల్లారు. ఎస్తేరు వర్ధిల్లింది, దానియేలు వర్ధిల్లాడు, యోసేపు వర్ధిల్లాడు, హల్లెలూయా, సమూయేలు వర్ధిల్లాడు. రీబా షాబా రకేమే దేమే రేబే షేబే రేబే దూరిబా. హల్లెలూయా. వీళ్ళందరూ వర్ధిల్లారు. మనుషుల దయందు వర్ధిల్లారు, దేవుని దయందు వర్ధిల్లారు. ఇలాగా దేవుడు వాళ్ళందరినీ కూడా కాపాడాడు. వాళ్ళ కటాక్షం కలిగినట్లుగా వాళ్ళందరినీ మనుషుల దయనందరినీ వాళ్ళకి కలిగే విధంగా దేవుడు చేశాడు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం చూసినట్లయితే సామెతలు ఇరవై రెండు పదకొండులో మనం చూసినట్లయితే, హృదయ శుద్ధి ప్రేమించుచు దయగల మాటలు పలుకు వానికి రాజు స్నేహితుడు అయిపోతాడంట. ఒక రాజు మనకి స్నేహితుడు కావాలి, ఒక దేశాధిపతి మనకి స్నేహితుడు కావాలంటే వారికి ఉన్నటువంటి క్వాలిటీస్, లక్షణాలు ఏమని దేవుని యొక్క వాక్యం చెబుతుందంటే, ఒక మనిషికి ఎలా ఉండాలంటే హృదయ శుద్ధిని ప్రేమించే వారుగా ఉండాలి. అంటే తన హృదయాన్ని శుద్ధి కలిగిన వారుగా, హృదయ శుద్ధిని ప్రేమించే వారుగా ఉండాలి. అంటే హృదయం కల్మషం లేకుండా, హృదయము కపటం లేకుండా, ఆ హృదయ శుద్ధిని మరి ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటూ ఆ హృదయ శుద్ధిని ప్రేమించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళుగా ఉండి ఇంకేముండాలి, దయగల మాటలు పలకాలి. ఎవరైతే మరి ఈ రోజు నుంచి మనం నేర్చుకోవాలి, ఎవరైతే దయగల మాటలు పలుకుతారో వాళ్ళకి ఏమవుతాడంట, రాజు స్నేహితుడు అవుతాడంట. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనం వర్ధిల్లాలి అంటే మనం దయ అనేది మనం కంఠభూషణంగా ధరించుకోవాలి. సత్యాన్ని కానీ దయని కానీ మన కంఠభూషణంగా మనం ధరించుకోవాలి. వాటిని ఎప్పుడు మనం విడిచిపోకూడదు. మనం వర్ధిల్లాలంటే యోసేపు వర్ధిల్లాడు. యోసేపు మీద అందరికీ దయ కలిగింది. అక్కడ ఉన్నటువంటి చెరసాల నాయకులకి దయ కలిగింది, పోతీఫరు ఒక అధిపతికి దయ కలిగింది, అక్కడ ఉన్నటువంటి ఆ రాజు ఆ ఫరోకు కూడా దయ కలిగింది, ఆయనకి ఆ యొక్క సింహాసనం ఇవ్వడానికి. దానియేలుకు దయ కలిగింది, అందరికీ దయ కలిగింది పిల్లారా. ఎందుకంటే వాళ్ళు దయని దయగల మాటలు పలికారు. వాళ్ళు ఆ సత్యాన్ని విడిచిపోకుండా వాళ్ళకి వాటిని కంఠభూషణంగా ధరించుకున్నారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే దయను సత్యాన్ని కంఠభూషణంగా ధరించుకోవాలి. ఎప్పుడు మనం వాటిని విడిచిపెట్టి విడిచిపెట్టకూడదు. దయగల మాటలు పలకడం నేర్చుకోవాలి మనం. ఆ విధంగా దయగల మాటలు మనం పలికితే మనం ఏం చేస్తామంటే రాజులు కూడా మనకి స్నేహితులు అవుతారు. Praise God, hallelujah. కాబట్టి మనం ఇలాగా మనం ఏం చేయాలంటే దయగల మాటలు పలికే వారుగా మనం ఉండాలి. Praise God, hallelujah, thank you Jesus. దయగల మాటలు మనం పలికే వారంగా మనం ఉండాలి.
ఈ విధంగా మనం దయగల మాటలు పలికే వారంగా మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి ఈరోజు దేవుడు ఇచ్చిన ఈ వాక్యాన్ని దేవుడు దీవించినట్లుగా మనం ఏం చేస్తామంటే మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఈరోజు మేము ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నువ్వు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ వాక్యాన్ని బట్టి దయను సత్యాన్ని మాకు కంఠభూషణంగా ధరింపచేయండి. మేము ఎల్లప్పుడూ కూడా మరి విడిచిపెట్టి వెళ్లకుండా వాటి కంఠభూషణం ధరించుకొని దయగల మాటలు పలికే విధంగా మరి మేము క్రీస్తు యొక్క ప్రేమ కలిగే వారంగా మాకు నేర్పించండి. ఈ వాక్యమైన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise God. దేవుడు మనం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise God. హల్లెలూయా.